Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు మన యేసయ్య నామములో అనుదినము నూతనమైన వాగ్దానముతో కల్వరి ప్రేమ మీ అందరిని గూర్చి ఆయన నామములో అడుగుచ్చు బ్రతిమలాడుకుంటూ మీ కుటుంబంలో క్షేమంగా ఉండాలని, శాంతి సమాధానము కలిగి నెమ్మది కలిగి మన తండ్రిని మనము ప్రతిదినము జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞత ప్రార్థనతో జ్ఞాపకం చేసుకుంటున్న బ్రతుకుచున్న ప్రతి కుటుంబానికి ఆ దేవుడే శాంతి సమాధానాన్ని అనుగ్రహించాలని కల్వరి ప్రేమ ప్రతిదినము మీ అందరిని గురించి ప్రార్థిస్తున్నాం. ఈరోజు ఆయన నామములో మీరందరూ కూడా సంతోషంగా సజీవంగా ఉన్నారంటే ప్రభు చిత్తం కదా. ఈ మే నెల అంతటిలో కూడా ఆయన చిత్తం, ఆయన కృప మీకు, మీ పనులు చేస్తున్న మీ చోగలోను ప్రతి ఒక్కరితో కూడా శాంతి సమాధానము కలిగి ఉండాలి. ప్రతి ఒక్క ఆఫీసులో ప్రతి ఒక్క వర్కరుగా పనిచేస్తున్న బిడ్డలకు కానీ అందరికీ, ఎందుకంటే మీరు పనులు చేస్తున్న సహాయక స్థలములలో అనేక మందికి అనేక రకాలుగా సాతాను శోధనలు ఇబ్బందులు కలుగు చేయవచ్చు. అయినప్పుడు మన తండ్రి మనకు తోడుగా ఉన్నట్లయితే, ఆయనే కృప మనకు తోడుగున్నట్లయితే అవన్నీ కూడా ప్రభువే మనకు దూరంగా చేసి తను ఇప్పుడు వచ్చుచున్న సమయము కాబట్టి ప్రతి శ్రమ నుంచి కూడా విడుదల చేయబోచున్నాడు. మరి ఈ సమయంలో ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం, మీ సహనమును సకల జనులకు తెలియచేయబడుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. సకల జనులకు తెలియజేయునుడి. ఎందుకంటే దేవుడు ఇంకా మనకు దగ్గరగా ఉన్నాడు కాబట్టి మనందరము కూడా మనము చేస్తున్న సేవ, నువ్వు చేస్తున్న సేవ అందరికీ తెలియచేయాలి, సకల జనులకు తెలియచేయాలి. దేవుని నామమును బట్టి అందరికీ తెలియచేసి ఏ బిడ్డ అయితే దేనిని గురించి చింతిస్తున్నాడో, బాధపడుతున్నాడో, దుఃఖిస్తున్నాడో వారికి దేవుని గురించి తెలియపరచుడి. మీరు మీ భారమును నా పైన మోపమని చెప్పిన తండ్రి నామం తెలియపరచాలి. వారికై వారు దుఃఖపడుతూ వారి కుటుంబంలో ఇబ్బందులు పాలై ఉంటే దేవునికి తెలియపరచమని దేవుడు ఇక్కడ మనకు ప్రతి మాట క్లుప్తముగా తెలియపరచున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా తండ్రికి తెలియపరచు వారికి ఉండాలి. దేనిని గురించి చింతపడుకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనతో చేత కృతజ్ఞత ప్రార్థనను చేసి మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. మన విన్నపములు ఎవరికి తెలియచేయాలి? దేవునికి తెలియచేయాలి. అంతేకాని లోకములో ప్రజలకు తెలియచేయటం వలన వారు మీ బాధలను ఇబ్బందులను తీర్చేవారుగా ఉండలేరు. బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ మీకున్న ఇబ్బందులు బాధలన్నీ కూడా దేవునికి మన విన్నపములు, అయ్యా నా పరిస్థితి ఇలా ఉన్నది, నేను ఈరోజు కష్టంలో, బాధల్లో, శ్రమలలో, అన్ని విషయంలో ఇబ్బంది పాలై ఉంటున్నానని మనం వాగ్దానం ప్రకారం మన దేవునికి తెలియపరచుకునే బిడ్డలుగా ఉండాలని ప్రభు మనకు తెలియపరుస్తున్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా ఆయన చిత్తములో, ఆయన కృపలో అనుదినము ఆయన నామములోనే ప్రార్థించే వారు ఉంటున్నామా? మన విన్నపములు దేవునికి తెలియపరచువారు ఉంటున్నామా? అట్లయితే మన ప్రభు మనను ఖచ్చితంగా ఏ బాధలో ఉంటున్నావు, ఏ చింతలో ఉంటున్నావు, ఏ ఆలోచనలు పడి నీ ఆలోచన నీకు అది ఏమవుతుందని తెలియక తోచక బాధపడుచున్నావా? ఆయన అంటున్నాడు, నీ విన్నపములు నీ దేవునికి తెలియపరచుడి, సకల జనులకును అదే మనం తెలియపరచాల. అయా, ఈరోజు నువ్వు కష్టకాలంలో ఉన్నట్లయితే నీ దేవుడైన ఆకాశము మహాకాశము పైనున్న దేవుడు ఈరోజు కనుదృష్టి పెట్టి మనల్ని చూచుచున్న దేవుణ్ణి బట్టి నువ్వు సంతోషించి ఆనందించాలంటే నీ విన్నపములు కృతజ్ఞత ప్రార్థనలతో దేవునికి తెలియపరచుడి. ఆయనే మన బాధలను మన ఇబ్బందులను విడుదల చేసే గొప్ప దేవుడు. కాబట్టి ఆ తండ్రి కృప ఈ మే నెలంతా ప్రతి కుటుంబం పైన ఉండాలని మేము అనుదినము ప్రార్థన చేస్తున్నాం. అయితే అంతేకాకుండా దేవుని చిత్తం ఈరోజు మన మధ్యలో ఉంటుంది కాబట్టి ప్రభు అంటున్నాడు కదా, ప్రభు సమీపముగా ఉన్నాడు. ఏమంటున్నాడు? ఆయన ఇంకా మనకు దగ్గరగా ఉంటున్నాడు. మనం అనుకోవచ్చు దేవుడు మనకు, మనం ఎక్కడా దేవుడు ఎక్కడా, చాలా దూరం అనుకుంటున్నావా? దేవుడు సమీపముగా ఉంటున్నాడు. సమీపముగా ఉన్న దేవునికి నువ్వు దగ్గర తెచ్చుకునే బిడ్డగా ఉండాలని, ఆయనతో కలిసి మలిసి ఆయన యొక్క సహవాసములో ప్రతి విషయములతో ఆయనతో కలిసి ఉండాలని నీ విజ్ఞాపన దేవునికి తెలియపరచాలని దేవుడు ఈరోజు మనకు తెలియపరుచున్నాడు. అంతేకాకుండా మరి ఒక మాట అంటున్నాడు, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలనే మీ హృదయములకును మీ తలంపునకును కావిలిగా ఉండును. అప్పుడు సమస్త జ్ఞానము మించినట్టి దేవుని జ్ఞానము, మీ యొక్క హృదయానికి, మీ తలంపులకును ఆయన జ్ఞానము మనకు మరి కావలిగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రభు చెబుతున్న ప్రతి మాటను బట్టి నువ్వు నేను కూడా సంతోషించి ఆనందించాలి. మనము లోకములో మన జ్ఞానము సరిపోదు, దేవుని జ్ఞానము చాలా అవసరమైనది. దేవుని ఆలోచన కావాలి, దేవుని చిత్త ప్రకారం మనమందరము నడచాలి. కానీ మన ఇష్టానుసారంగా మన జ్ఞానముతో మనం ఏమి చేయలేము. కాబట్టి మన విన్నపములు దేవుడికి తెలియపరచుకుంటూ మరి ఆయన జ్ఞానముతో మనము నడుచుకోవాలని, అయా మీ జ్ఞానాన్ని దయచేయండి, మీ చిత్త ప్రకారం నడుచుకునే భాగ్యం దయచేయమని అడిగే ప్రతి బిడ్డగా ఉండాలి.